నంద్యాల విజయ డైరీ వద్ద టెన్షన్. నలుగురు డైరీ డైరెక్టర్లతో కలిసి డైరీకి వచ్చిన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. తనను సొసైటీ ప్రెసిడెంట్గా డిఫాల్టర్ ఎలా చేస్తారని డైరీ మేనేజింగ్ డైరెక్టర్ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్న విఖ్యాత్ రెడ్డి. విఖ్యాత్ డైరీకి రావడంతో డైరీ వద్దకు భారీగా చేరుకున్న పోలీసులు. భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తనపై కక్షతో తనను ఉద్దేశపూర్వకంగా డిఫాల్టర్ చేశారని, ఈ విషయంపై కోర్టుకు వెళ్లారని, కోర్టు తనకు అనుకూలంగా తీర్పు వస్తుందనే నమ్మకం ఉందని తెలిపారు. డైరీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్లతో క్యాంప్ రాజకీయాలు చేయడం తగదని అన్నారు. విజయ డైరీ డైరెక్టర్లు చైర్మన్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు నడుచుకుంటే ఆయన చేసిన అవినీతి తమకు అంటుకుంటుందని అన్నారు. జగత్ డైరీకి అప్పు చెల్లించాల్సిన విషయం చైర్మన్కు ఐదేళ్లకు గుర్తుకు రావడం ఏంటి అని అన్నారు. డైరీ అప్పు విషయంపై తనకు ఎలాంటి నోటీసులు రాలేదని అన్నారు.
చేస్తూ నేను నా యొక్క సభ్యత్వాన్ని, నా యొక్క సొసైటీని రద్దు చేస్తున్నట్టు మరి నేను ఈరోజు దాని గురించి ప్రశ్నించడానికే ఈరోజు వస్తే ఇక్కడ చైర్మన్ లేడు, ఎండి ఉన్నాడు. మరి ఎండిని కూడా సూటిగా మేము ప్రశ్నించడం జరిగింది. మొదటిగా మేము చూసుకుంటే నిజంగా నేను జగత్ డైరీలో భాగమై ఉండి జగత్ డైరీ నిజంగా బకాయిలు ఉండింటే ఐదు సంవత్సరాలైంది నేను ఈరోజు చక్రాంతలపల్లి నుంచి సొసైటీ మెంబర్గా ఉండబట్టి. ఐదు సంవత్సరాల్లో గుర్తురానిది ఎందుకు ఈ రోజే గుర్తొస్తుందని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను. అంటే చైర్మన్ గారు ఒక రోజు నిద్రలేసి అమ్మో ఈరోజు విఖ్యాత్ డబ్బులు కట్టాలి కదా అని చెప్పి ఈరోజు సడన్గా ఆయనకు నిద్రలేసి గుర్తొచ్చినట్టు ఈరోజు ఇక్కడ వ్యవస్థ పనిచేస్తుంది. ఐదు సంవత్సరాలు వీళ్ళ ప్రభుత్వమే ఉండింది, ఎందుకు ఏ యాక్షన్ తీసుకోలేదని చెప్పి నేను అడుగుతున్నాను. మరి జగత్ డైరీకి ఒకవేళ జగత్ డైరీలో నేను భాగము రెండే రెండు అలిగేషన్స్ చేస్తున్నారు నా మీద, రెండు అలిగేషన్స్. ఒకటి, నేను జగత్ డైరీలో భాగమై ఉండి ఇంకొక విజయ్ డైరీలో నేను ఉత్పత్తి చేయడానికి నేను అర్హుడిని కాదు అని చెప్పి ఒక పాయింట్ చెప్తున్నారు. మరి ఈరోజు ఈ చైర్మన్కి బాగా తెలుసు, జగత్ డైరీ అని ఒక సంస్థ కోవిడ్కి ముందే మనం మూసేయడం జరిగింది. ఆ రోజు ఇదే చైర్మన్ ఆళ్లగడ్డకు వచ్చి మూడు అడుగులు మూడు అడుగులు వకీఫ్ బోర్డులోకి మేము ఎంటర్ అయ్యామని చెప్పి ఎన్నో కేసులు పెట్టినాడు జగత్ డైరీ మీద. ఈ ప్రభుత్వంలో ఈ యొక్క విధానంలో ఈ ప్రభుత్వం నడిచే తీరులో వ్యాపారం నడపలేదని చెప్పి మాకు అర్థమయ్యి కోవిడ్ ముందే జగత్ డైరీ అనే ఒక సంస్థని మూసేయడం జరిగింది. దాని తర్వాతే చక్రవాంతలపల్లి సొసైటీకి నేను ఎన్నుకోబడడం జరిగింది. మరి ఒక పక్క జగత్ డైరీలో జగత్ డైరీ మూసుకున్న తర్వాతే నేను చక్రాంతులపల్లికి వచ్చాను. ఇంకొక ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారు, నేను జగత్ డైరీ నుంచి బకాయిలు ఉన్నాని చెప్పి. ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు నాకు ఒక్క నోటీస్ ఇవ్వలేదు. ఈరోజు నోటీస్ ఇవ్వడమే కాకుండా ఒక ఆధారం కూడా చూపించట్లేదు నేను బకాయిలు ఉన్నానని చెప్పి. ఎవరైనా ఒక సొసైటీని టర్మినేట్ చేయాలంటే ఏం చేయాలంటే ఆధారాలు చూపించాలా లేదా? ఇదిగో నువ్వు జగత్ డైరీలో ఉన్నావు, ఇదిగో ఇది నీ పార్ట్నర్షిప్ డీడ్, నువ్వు ఈ రకంగా పార్ట్నర్గా ఉన్నావు, ఇదిగో నీకు ఇచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్ ఇదిగో అని చెప్పి ఆధారాలు ముందర చూపించి మాట్లాడాలి. నా ప్రకారంగా నాకు ఐదు సంవత్సరాలు ఒక్క నోటీస్ రాలేదు. ఇప్పుడు కూడా ఏదో చెప్తున్నారు నాకు నోటీసులు ఇచ్చి నేను తీసుకోవట్లేదు అని చెప్పి. నిరూపించమని చెప్పండి, నేను చక్రాంతలపల్లిని వదిలేస్తా. నాకు ఇప్పటి వరకు నోటీస్ నాకు అంది, నేను దానికి జవాబు చెప్పట్లేదని చెప్తే నేను చక్రాంతలపల్లి నుంచి నేనే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతా. నాకు ఇప్పటి వరకు ఒక నోటీస్ ఇవ్వలేదు. నువ్వు పలానా బాకీ ఉన్నావు అని చెప్పి నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చెప్పలేదు. ఈరోజు కొత్తగా ఐదు సంవత్సరాల తర్వాత అన్నీ గుర్తొచ్చి ఈరోజు కావాల్సి. కానీ నిజంగా వీళ్ళకి రైట్ ఉండింటే, నిజంగా జగత్ డైరీ అఫీషియల్గా వీళ్ళకి ప్రూఫ్స్ ఉండిండి డిస్క్వాలిఫై చేస్తుంటే ఎందుకు బోర్డ్ మీటింగ్ చీకట్లో నడిపాడని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఎంత అడ్డంగా అంటే నలుగురు డైరెక్టర్లు నా పక్క ఉన్నారని చెప్పి ఒక్క డైరెక్టర్కి నోటీస్ ఇవ్వకుండా ఈరోజు ఒక బోర్డ్ మీటింగ్ పెట్టారు. ఒక బోర్డ్ మీటింగ్ విజయ డైరీ తరపు నుంచి ఒక బోర్డ్ మీటింగ్ జరగాలంటే ఎక్కడ జరగాలి? జరిగితే నంద్యాల డైరీలో జరగాలి, లేకపోతే కర్నూలు డైరీలో జరగాలి. కానీ ఎక్కడ జరుగుతుంది తెలుసా? చైర్మన్ గారు ఇంట్లో బోర్డ్ మీటింగ్ పెట్టుకుంటారు. నిజంగా ఒకవేళ మీరు కరెక్ట్ మీకు చిత్తశుద్ధితో మేము ఇవంతా చేశామంటే ఎందుకు నా డైరెక్టర్లకి నోటీస్ ఇవ్వకుండా మీరు మీటింగ్లు పెట్టారు? ఎందుకు డైరీలో కాకుండా వెళ్ళి మీరు చీకటి రహస్యంగా వెళ్ళి మీ ఇంట్లో ఎందుకు మరి బోర్డ్ మీటింగ్ పెట్టారని చెప్పి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక సొసైటీని రద్దు చేయడం అంటే అంత సులభమా? నాకు నోటీసులు ఇవ్వాలి, నేను జవాబు చెప్పుకోవాలి, నా బాధ ఏంటో నేను చెప్పుకున్న తర్వాత ఆ కమిటీ నిర్ణయించవచ్చు మరి నేను అనర్హున్నా అర్హున్నా అని. మరి ఇవేవి లేకుండా డైరెక్ట్గా ఆయన వస్తాడంట, చీకట్లో మీటింగ్లు పెడతాడంట, రద్దు చేస్తారంట. ఇది కోర్టుకు వెళ్తే రెండు రోజులు కూడా కాదు, సింగిల్ హియరింగ్లో స్టే వస్తుంది. ఆ ప్రకారంగానే నేను కోర్టుకి వెళ్ళాను. ఖచ్చితంగా కోర్టులో కూడా మాకు సుల మాకు అనుకూలంగానే ఆర్డర్ వస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు నమ్ముతున్నాము. నీకు నా పైన కోపం ఉంటే నా పైన తీర్చుకో, నేను చైర్మన్ అవుతాను, నేను పైకి వస్తానన్న అపద్ధత భావం నీకుంటే నా పైన తీర్చుకోవాలి. కానీ చక్రాంతులపల్లె సొసైటీని రద్దు చేసి అక్కడున్న రైతుల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? నీకేమన్నా ఇబ్బంది ఉంటే నా మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకున్నా సభ్యత్వం తీసేయండి, అంతేగాని చక్రాంతులపల్లి సొసైటీ రద్దు చేస్తే ఎట్లా? మీరు నా పైన ఉన్న గ్రజ్జుతో మీరు రైతులను ఎంత ఇబ్బంది పెడతారు?
మళ్ళీ మీరు వచ్చి నీతి వాక్యాలు చెప్తారు. మరి నాకు అర్థం కానిది ఏంటంటే ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి విజయ డైరీలో అని చెప్పి ఎవరైనా డైరెక్టర్లు వెళ్ళి ముట్టుకుంటే చాలు క్యాంపులకి లేపుతున్నారు. కనీసం పోయి మాట్లాడి ఇదిగో అయ్యా ఇదిగో ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి, చైర్మన్ వెంట మీరుంటే మిమ్మల్ని కూడా రేపు పొద్దున ఆయన చేసిన తప్పులకి మిమ్మల్ని కూడా బొక్కలో పెడతారంటే క్యాంపుకి ఎత్తేస్తారు. ఊ అంటే వీళ్ళ సొంత కొడుకుని పెట్టుకొని అక్కడ లాయర్గా విజయ డైరీ తరపు నుంచి వేస్తారు. నాకు అర్థం కాక నేను ఒక సూటిగా ప్రశ్నిస్తున్నాను, నువ్వు చైర్మన్గా ఉండడానికి ఎందుకు రైతులు కడుతున్న డబ్బులతో, రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు లాయర్ ఫీజులు కట్టుకోవాలి? రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు క్యాంపులకి ఎత్తి డైరెక్టర్లతో జల్సాలు చేపిస్తారు? మందు దాపుతారు, తీర్థయాత్రలకు తిప్పుతారు. ఎవరి డబ్బులు ఇవన్నీ? ఎన్నిసార్లు క్యాంపులకు తిప్పుతారు? నేను ఇంకోటి కూడా చాలా సూటిగా చెప్తున్నాను ఈ డైరెక్టర్లకి, ఎవరైతే ఇలా క్యాంపులకి వెళ్ళి ఇలా చేస్తారో, చాలా అవకతవకలు జరుగుతున్నాయి విజయ డైరీలో. ఈ అవకతవకలు బయట పెడితే మీ మీ ముందరున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ఇబ్బంది పడతారో వెనుకలున్న డైరెక్టర్లకు కూడా నేను చెప్తున్నాను, ఈ అవకతవకల్లో మీకు కూడా భాగం ఉన్నట్టే భావిస్తుంది. మీరు గనక ఈయనకి ఇట్లనే సపోర్ట్ చేసుకుంటూ పోతే వచ్చే రోజుల్లో మీరు కూడా ఇబ్బంది పడతారని చెప్పి, లీగల్గా ఇబ్బంది పడతారని చెప్పి కూడా నేను ప్రతి ఒక్క డైరెక్టర్కి తెలియజేసుకుంటున్నాను. మరి మీరు విజయ డైరీలో జరుగుతున్న ఎన్నో అవకతవకలు బయటికి పడతాయని చెప్పి ఒక భయంతో, ఒక అభద్రత భావతో ఈరోజు ఎన్నో అన్యాయంగా అక్రమంగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రతిదీ బయటికి తీస్తాము. త్వరలోనే మీరు చేసే పనులకన్నిటికీ కూడా జవాబు చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అన్న, లోపల మేనేజింగ్ డైరెక్టర్ ఏం చెప్పారు? ఆయనకి ఏం?